Welcome to మీ పల్లెటూరు వీరు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇవాళ టాపిక్ ఏంటంటే, మన ఓన్గా పండించుకునేది ఏదైనా మనకి వచ్చే ఫీలింగ్ వేరు కదా అసలు. నిజంగా నాకైతే ఈ ఫీలింగ్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇదేంటక్క ఇలా మాట్లాడుతున్నావు అంటే కాదు, ఎందుకంటే నేను మా నాన్నమ్మ గారి ఇంటికాడ మల్లెపూలకి ముందు ఒక నెలకు ముందు మొత్తం ఆకులన్నీ తీసేసాను అనమాట. అవి ఇన్ని మొగ్గలు అయినవి. ఇవాళ పూస్తే నేను తెచ్చి గుచ్చుకున్నాను. మాల కట్టడం రాదు కాబట్టి నేను గుచ్చుకున్నాను సూదితోటి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇంతలా గుచ్చుకుని పెట్టుకుంటున్నందుకు, ఎందుకంటే మన ఓన్గా పండించుకునేది కదా. మళ్ళీ మా అత్తయ్య గారు ఏం చేశారంటే 40 రూపీస్ పెట్టి పువ్వులు తెచ్చారు. అవి మా అత్తయ్య గారు తీసుకున్నారనమాట. నేను మాత్రం నేను పండించుకునే నేనే పెట్టుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇలా చేసి హ్యాపీ ఫీల్ అయ్యింటే లైక్, ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడైనా రియల్లో అనిపిస్తే నాకు కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే అయితే బాయ్ బాయ్.